కుంభ రాశి వారికి సెప్టెంబర్ 15, 16, 17 తేదీలలో 2పెద్ద అదృష్టాలైతే కలగబోతున్నాయండి. దీనితో పాటుగా P అనే వ్యక్తి ద్వారా అనుకోని పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోంది. కానీ వీరి ద్వారా మాత్రం తిరుగులేని అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ధనమే ధనము అని కూడా చెప్పొచ్చు అనమాట. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా అయితే వివరించడం జరిగింది. ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ రోజున ఈ వీడియో అనేది మీరు చూడగలుగుతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచివారు, చాలా నమ్మదగిన వాళ్ళనమాట. అంటే మనం వీరికి ఏదైనా కానీ ఒక పర్సనల్ని షేర్ చేసి ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలి వెళ్ళకూడదు, ఈ మాట బయటికి రాకూడదు అని చెప్పి వారికి మనం ఏదైనా కానీ ఒక ముఖ్యమైన విషయం కనుక మనం చెప్పినట్లయితే వారు చనిపోయేంత వరకు కూడా ఆ మాటని వారి యొక్క మనసులోనే దాచుకుంటారు. మూడో వ్యక్తికి మాత్రం ఆ మాట వెళ్ళనివ్వరు. నమ్మకం విషయంలో అంత గొప్పగా నమ్మే వ్యక్తులు కుంభరాశి వారు. ఇక వీరు పైకి చూడటానికి కొంచెం అంటే ఏదైనా కానీ ఇచ్చి పడేసేటట్లుగా, కొంచెం గర్వబోతుల్లాగా, కొంచెం ఎవరిని పట్టించుకోని వ్యక్తులలాగా, ఏది ఎలా జరిగితే ఎవరు ఎలా పోతే నాకేంటి అన్న వ్యక్తుల్లాగా ఆ వారి యొక్క ముఖ చిత్రం అనేది ఆ విధంగా ఉంటుంది. కానీ నిజానికి దానికి పూర్తి ఆపోజిట్ అన్నమాట వీరి యొక్క మనస్తత్వం అనేది. అంటే ఈ యొక్క కుంభరాశి వారు ఎదుటి వారు ఆపదలో ఉంటే చూసి చలించేటువంటి మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా వీరికి ఎటువంటి గరాన అనేది ఉండదు. ఎవరినైనా కానీ చాలా ప్రేమగా రిసీవ్ చేసుకునే గొప్ప మనస్తత్వం కుంభరాశి వారి సొంతం. అంతేకాకుండా వీరికి ఏదైనా కానీ సహాయం చేసే అంత స్తోమత ఉంటే ఆపదలో ఉన్నవారికి ఎంత దూరమైనా వెళ్ళి, ఎక్కడికైనా వెళ్ళి వారికి ఉన్నంతలోనే వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వీరికి అంటే ఎదుటి వారికి పరిచయం లేకపోతే వీరి గురించి అలా అనుకోవడమే తప్ప వీరి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళకే వీరి యొక్క మనస్తత్వం అనేది అర్థమవుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. ఎదుటి వారి జోలి అంత తేలిగ్గా వెళ్ళరు, ఆ మాట వాస్తవమే. ఏది ఏమైనప్పటికీ కూడాను నా పనేంటో నేను చూసుకోవాలి, నా పని నేను టైంకి ముగించుకోవాలి, నాకు ఎదుటి వారితో ఎందుకు, నాది నేను చూసుకుంటేనే సరిపోతుంది కదా, నాదే నాకు ఎక్కువైపోతుంది అనుకునేటువంటి మనస్తత్వమే. కానీ ఎదుటి వారి విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం వల్ల వీరి ద్వారా అంటే వీరి గురించి వీరికి ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉన్నారో, అంటే వీరికి బంధుమిత్రులలోనే కుంభరాశి వారికి శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారనమాట. వీరెటు బయటికి వచ్చి ఏది కూడా వేరే వారి గురించి అస్సలు చెప్పరు. అసలు చెప్పే అలవాటు కానీ, చెప్పే గుణం కానీ, చెప్పాలి అనే ఆలోచన కానీ, ఆ యొక్క మనస్తత్వం కానీ అస్సలు వీరికి ఉండదు. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటారు వేరే వారి ద్వారా వీరికి కనుక ఏదైనా కానీ అనిపిస్తే, అబ్బా నా గురించి వీళ్ళు ఇంతగా చెప్తున్నారు కదా, నన్ను ఇంతగా బ్యాట్ చేస్తున్నారు కదా వీళ్ళు, వీరి గురించి కూడా నేను చెప్దాము అని చెప్పి అనుకుంటారు. అనుకున్నప్పటికీ కూడాను వీరికి అసలు ఆ యొక్క పుట్టుకే కాదు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఎదుటి వారి గురించి చెప్పే ఆలోచన అంత చీప్ క్వాలిటీ అనేది వీరిలో భగవంతుడు పెట్టలేదు అని చెప్పి చెప్పొచ్చు ముఖ్యంగా. ఇక అంతేకాకుండా వీరి యొక్క బంధుమిత్రులలో వీరి గురించి పూర్తిగా తెలుసుకొని వీరి యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని వీరిలో ఉండే స్పెషల్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ముఖ్యంగా కుంభరాశి వారు ఏదైనా కానీ చేయగలిగిన సమర్థులండి. చాలా అంటే చాలా తెలివైన వారు. ఏదైనా వారు చేసే వృత్తి అందు క్రమశిక్షణగా ఉంటారు. ఆ పనిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. అంతేకాకుండా నాకు ఇది రాదు, నాకు ఇది చేత కాదు అని అనుకునేటువంటి మనస్తత్వం కాదు వీరిది. ఏదైనా కూడా నాకెందుకు రాదు, నేనెందుకు చేయలేను, నేనెందుకు ఎదుటి వారికంటే తక్కువగా ఉండాలి, నేను వారితో ఖచ్చితంగా పోటీ పడగలను, నా శక్తి కొలది నేను చేస్తాను, ఆ పైన భగవంతుడి అనుగ్రహం, నా కష్టం నేను పడతాను, తర్వాత భగవంతుడు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు నాకు ఇస్తాడు అని చెప్పి ఎందులోనైనా కానీ ముందడుగు వేసే మనస్తత్వం కుంభరాశి వారిది. ఇందులో అంటే వీరిలో ఉండే ఆ యొక్క ప్రత్యేకతలు వీరి యొక్క బంధువులే చూడలేరన్నమాట. ఈ విధంగా బంధువులే చూడలేకపోవడం వల్ల వీరి గురించి అవతలి వారికి ఉన్న మాటలు లేని మాటలు చెప్పడం, వీరిని ఎలాగైనా కానీ తొక్కేయాలి అని చెప్పి చూడడం, వీరు చేస్తున్న ఆ వృత్తి నుంచి పూర్తిగా వారిని బయటికి లాగేసేయాలి అని చెప్పి చూడడం, వీరిని ఎలాగైనా కానీ నాశనం చేయాలి అని చెప్పి చూడడం, వీరి కుటుంబంలో కలహాలు తేవాలి అని ప్రయత్నాలు చేయడం, ఇలా రకరకాల ప్రయత్నాలు అనేవి బంధువుల విషయాల్లోనే జరుగుతూ ఉంటాయి. ఒకవేళ ఏమి చెయ్యకపోయినప్పటికీ కూడాను అబ్బో వీరంటూ ఒక ప్రత్యేకంగా ఒక స్టేజ్ని ఏర్పాటు చేసుకున్నారే, ఒక గుర్తింపును తెచ్చుకున్నారే అనే ఈర్ష్య, అసూయ అనేవి కూడా కుంభరాశి వారిని చూస్తే అవతలి వారికి కలుగుతూ ఉంటాయి. కానీ వీరు మాత్రం అవతలి వారు ఎన్ని అనుకుంటున్నా కానీ, ఎన్ని చేస్తున్నా కానీ నాకెందుకు, అది భగవంతుడే చూసుకుంటాడు, నేను మాత్రం అవతలి వారిని మైనస్ చేయగలిగే ఆ తెలివితేటలు నాకు పుట్టుకతోనే లేవు, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పి ముందడుగు వేస్తూనే ఉంటారు. ఎంత వెనక్కి లాగాలి అని చెప్పి చూస్తున్నా కూడా ఎవ్వరికి కూడా అంత ఈజీగా చిక్కరు, దొరకరు. కానీ ప్రతి మనిషిలో కూడా కొన్ని మైనస్ పాయింట్లు అనేవి ఉంటాయి. అలాగే కుంభరాశి వారిలో గల మైనస్ పాయింట్లు ఏంటి అంటే కనుక, కాస్త అయిన వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర మొహమాట పడిపోతూ ఉంటారు. ఏదైనా కానీ నిక్కచ్చగా నేను చెయ్యను, నా వల్ల కాదు అని మొహాన్ని చెప్పేయకుండా నేను చేయలేను అని అంటే ఇండైరెక్ట్గా అవతలి వారికి నువ్వు చెయ్యి అనేటట్లుగా వీరి యొక్క మాట తీరు కాస్త బలహీనంగా ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. కాస్త మీరు అదొక్కటి సరిచూసుకోండి. ఎందుకంటే మీరు అవతలి వారికి సహాయపడతారు, సహాయం చెయ్యొద్దు అని చెప్పి నేను ఇక్కడ చెప్పట్లేదు. ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తి సహాయం పొందాలి. అదేవిధంగా ఆ వ్యక్తి నుంచి యువతలి వారు సహాయం చేసిన వారికి మళ్ళీ ఎప్పుడైనా అవసరం వస్తుంది, ఒక్కొక్కసారి వీరిని సహాయం అడగాల్సి వస్తుంది. కాబట్టి ఒకరినొకరు మానవులు అన్న తర్వాత సహాయం చేసుకోవాలి. కానీ ఇక్కడ జరుగుతున్న తప్పేంటి అంటే కనుక, ఎప్పుడూ కూడా మీ నుంచి సహాయం పొందే వాళ్ళే తప్ప, మీ చేత అవసరాలు గడిపించుకునే వాళ్ళే తప్ప, మిమ్మల్ని ఏదైనా చెయ్యాలి అని చెప్పి చూసేవాళ్ళే తప్ప అవతలి వారి నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు అనేవి గతంలోనూ అందలేదు, భవిష్యత్తులో అందుతాయి అని కూడా నమ్మకం లేదు. కాబట్టి మీకు ముఖ్యంగా మీ యొక్క బంధువులలో ఎవరి దగ్గర చేస్తాను అని చెప్పి చెప్పాలి, ఎవరి దగ్గర చెయ్యను అని చెప్పాలి అనే విషయం దగ్గర క్లారిటీ తెచ్చుకోండి. ఎందుకంటే మీకు ఎప్పుడూ కూడా కాస్త నెగిటివిటీ అనేది ఎక్కువగానే ఉంటుంది. అంతేకాకుండా నరఘోష, నరదిష్టి అనేవి కూడా మీ మీద ఎక్కువగానే ఉంటాయి. అన్నీ వైనంగా ఉన్నప్పటికీ కూడాను జీవితంలో ప్రతి మనిషికి కూడా కొన్ని కష్టాలు, బాధలు, సమస్యలనే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు కూడా ఇప్పుడున్న ఈ ప్రస్తుత కాలంలో అన్నింటి పరంగా కూడా కంప్లీట్గా 100% అయితే సాటిస్ఫాక్షన్గా లేరు. వీరికంటూ కొన్ని మానసికమైన సమస్యలు, కొన్ని అనారోగ్య సమస్యలు, ఎవరికి చెప్పినా కూడా అర్థం చేసుకోరు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను కొన్ని రకాలుగా మానసికంగా కృంగిపోయి సరిగ్గా నిద్ర పట్టని రోజులు ఎన్నో చూశారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీ యొక్క మానసిక సమస్యలకి కారణం ఎవరో కాదండి, మీరే. ఎందుకంటే ఏదైనా కానీ ఒక వస్తువు పక్కన ఉంటే ఆ వస్తువు మన చేతులతో మనం తీసుకుంటేనే అది మన దగ్గరికి వస్తుంది. మనం దాన్ని ముట్టుకోపోతే మన దగ్గరికి వస్తుందా చెప్పండి? అలాగే ఒక ఆలోచన కానీ, ఒకరి గురించి మనం ప్రత్యేకించి చూస్తున్నాము, వారి గురించి ప్రత్యేకించి ఆలోచిస్తున్నాము అంటే అది కూడా మన తప్పే అవుతుంది. మనం వారి మీద ఏదో కాస్త ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం కాబట్టే వారి గురించి మనకు ఆలోచన వస్తుంది. అదే మనం ఏముందిలే అని చెప్పి లైట్గా తీసేస్తే మనం అసలు వారి గురించి ఆలోచించం కదా. కాబట్టి ఇక్కడ వస్తువు తీసుకునే విషయంలో మన చెయ్యి వస్తువు మీద పెడితేనే మన దాకా వస్తున్నట్లుగా ఆలోచన విషయంలో కూడా, మనసు విషయంలో కూడా మనం వారి దాకా వెళ్ళి అక్కడ మనం మనసు పెడితేనే అది మనలోకి వస్తుంది అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మనసుని సంతోషంగా ఉంచుకోవాలి అన్నా, మనసుని బాధ పెట్టుకోవాలి అన్నా ఏదైనా కూడా అది మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతి మనిషికి కూడా భగవంతుడు మనోధైర్యాన్ని ఇస్తారు. ఆ యొక్క మనోధైర్యాన్ని మీరు ఎప్పుడైతే బలహీన పడుతున్నారు అన్నప్పుడు ఆ మనోధైర్యాన్ని వాడుకొని ఆ యొక్క బలహీనతను బలంగా మార్చుకొని జీవితంలో సక్సెస్ని సాధించాలే తప్ప ఎవరో ఏదో అన్నారు అని చెప్పి మీ యొక్క జీవితంలో సగభాగం వారి యొక్క ఆలోచనలతోటి ముగించుకోకూడదు. మీకు మీ దగ్గర ఉన్న ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కుంభరాశి వారు, ఇది మాత్రం మీరు 100% కరెక్ట్ అని చెప్తే ఖచ్చితంగా మీరు 100% కరెక్ట్ అని చెప్పి రాయండి. ముఖ్యంగా ఇటు అబ్బాయిల్లో చూసుకున్నా ఇటు అమ్మాయిల్లో చూసుకున్నా కుంభరాశి వారికి లైఫ్ పార్ట్నర్ నుంచి సపోర్ట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. వీరేంటి అంటే కనుక ఆ సపోర్టివ్ని 100% అంటే వారి నుంచి రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అవతలి వారి నుంచి కుంభరాశి వారికి ఒక 30% వచ్చినా కూడా ఎక్కువే. వీరేంటంటే ఏదైనా కానీ ఆ యొక్క పార్ట్నర్ తోటి క్లోజ్గా ఉండడం, వీరికి ఉన్న పర్సనల్ విషయాలన్నీ కూడా వారికి చెప్పేసేయడం, వీరి యొక్క బలం ఏంటో వీరి యొక్క బలహీనత ఏంటో అన్నీ వారితో పంచుకోవడము, అలా నా వారే కదా, నా లైఫ్ పార్ట్నర్ కదా అని చెప్పి క్లోజ్గా మూవ్ అవటం అలా చేస్తారు. కానీ వీరికి ఉన్న ఆ యొక్క కర్మఫలం ఏంటో తెలియదు, కానీ ఈ యొక్క కుంభరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ మాత్రం వీరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారు. ఎక్కువగా క్లోజ్గా మూవ్ అవ్వటం కానీ, ఎక్కువగా వారి యొక్క పర్సనల్ విషయాలు అంటే పార్ట్నర్ యొక్క పర్సనల్ విషయాలు మీతో పంచుకోవడం కానీ, వారి యొక్క బలం బలహీనతలు మీకు చెప్పడం కానీ, వారి యొక్క లాభ నష్టాలు మీతో షేర్ చేసుకోవడం కానీ, ఇవి ఎక్కువగా చాలా రేరు. 100%లో ఒక 85% మెంబర్స్ వరకు అసలు చెప్పరు, ఏది కూడా పంచుకోరు. ఏంటి అంటే ఏంటి అంతే. ఇంట్లోకి మేము ఇవి చేసాం అంటే ఇప్పుడు ఆడవాళ్ళు అనుకోండి, ఆడవాళ్ళు చేసే ఆడవాళ్ళు చేయడం, మగవారు చేసే మగవారు చేయడం, అంతవరకే. కానీ ఇంకంతకు మించి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ నుంచి వీరు కోరుకున్నంతగా వీరికి రాదు అనే చెప్పుకోవచ్చు. ఇది మాత్రం కరెక్ట్ అయితే 100% కరెక్ట్ అని చెప్పి రాయండి. ఇక ముఖ్యంగా దీనితో పాటుగా వీరికి కలగబోయే రెండు అదృష్టాలు ఏంటి అంటే కనుక, భగవంతుడు మన దగ్గరికి కొన్ని తీసేసుకుంటే మనకి కొన్ని ఇస్తారు. అలాగే మీరు గతంలో ఎన్నో సాక్రిఫైజులు చేశారు. కుంభరాశి వారి యొక్క జీవితం అనేది వడ్డించిన విస్తరాకేం కాదండి. అందులో అన్ని రకరకాలుగా ఉంటే అన్ని చక్కగా తినేసేసి కడుపు నింపుకోవడానికి. వీరి యొక్క జీవితంలో ప్రతీది కూడా, ప్రతి చిన్నది కూడా వీరు కష్టపడి పోరాడి ప్రతీది కూడా తెలుసుకొని, దాని గురించి అవగాహన పెంచుకొని, దానివల్ల స్ట్రబుల్ అయ్యి, దానివల్ల హెల్త్ను కూడా ఖరాబ్ చేసుకొని ప్రతీది కూడా సాధించిందే వీరి చేతిలోకి వస్తుంది కుంభరాశి వారికి. అలా సాధించిన వాటిలో వీరి యొక్క వృత్తిపరంగా ఒక పెద్ద అదృష్టం అయితే వీరికి కలిసి రాబోతోంది. అదేంటి అంటే కనుక, వీరికి వీరు చేస్తున్న పనిలో, వీరు పెట్టుబడులు పెట్టిన పనుల్లో ఏదైనా కూడా వీరికి లాభాలు అనేవి ఎక్కువగా కలిసి రాబోతున్నాయి. ఎందుకంటే కష్టపడిన ప్రతి దానికి కూడా భగవంతుడు కొంచెం ఆలస్యమైనా కూడా ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరతారు. ఇది మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి. అలాగే మీరు చేస్తున్న పనిలో కూడా మీకు ఆ లాభాలు అనేవి మీ కళ్ళతో మీరు చూడబోతున్నారు. ఇది మీరు చూసి చాలా చాలా సంతోషపడతారు. ఎందుకంటే ధనలక్ష్మి మన ఇంట అడుగు పెట్టబోతోంది అంటే అది గొప్ప అదృష్టమే కదా. ఇది మీ జీవితంలో ఫస్ట్ అదృష్టమైన పాయింట్ అనమాట. ఇక రెండవ అదృష్టకరమైనది ఏంటి అంటే కనుక, మిమ్మల్ని మీరు మార్చుకోవడం. అదేంటక్క మమ్మల్ని మేము మార్చుకోవడం అదృష్టం ఏంటా అని చెప్పి షాక్ అవ్వకండి. ఎందుకంటే కొన్ని రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు అవతలి వారి నుంచి నేర్చుకున్నవి, నేర్చుకోనివి, ఇలా మీ జీవితంలో చాలా స్ట్రగుల్స్ అనేవి మీరు అనుభవించారు. అయినప్పటికీ కూడాను మీలో మీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఇది నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే ఒక తాగుబోతు వ్యక్తి ఆ తాగుడు మానేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటే అది వాడు అదృష్టమా కాదా? ఎందుకంటే ఆ తాగుడు మానేయడం వల్ల వాడికి చాలా లాభాలు ఉంటాయి. వాడి హెల్త్ బాగుంటుంది, వాడి దగ్గర ధనం నిలుస్తుంది, వాడి కుటుంబం పరంగా సంతోషపడుతుంది, అన్ని రకాల సుఖాలు అనుభవిస్తాడు, జీవితంలో కోల్పోయినవి కూడా దక్కించుకుంటాడు. అది వాడికి వాడే తెచ్చిపెట్టుకుని ఒక గొప్ప అదృష్టం అవుతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు కూడా అతి ఆలోచన, ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉంటారు. కొంచెం తలనొప్పి వస్తే వామ్మో నా తలలో ఏదో జరిగిపోతుంది, నేను స్కానింగ్ తీయించుకోవాలి అనుకునేటువంటి మనస్తత్వం కుంభరాశి వారిది. చాలా బలహీనమైన మనస్తత్వం ఒక రకంగా చెప్పాలి అంటే కనుక. ఏదైనా కానీ కొంచెం అంటే ఎక్కడైనా కానీ ఒంట్లో బాడీ పార్ట్స్లో ఎక్కడైనా కొంచెం ప్రాబ్లం వచ్చింది అంటే అమ్మో నాకేదన్నా అయిపోయిందేమో వెంటనే నేను డాక్టర్ని కలవాలి అటు అని అలా అనుకునేటువంటి చాలా బలహీన పరులు ఆరోగ్యపరంగా చూసుకుంటే. అంతేకాకుండా వృత్తిపరంగానైనా కానీ, కుటుంబ పరంగానైనా కానీ, బిడ్డల పరంగానైనా కానీ మనసు కొంచెం వీక్గా ఉంటుంది కుంభరాశి వారిది. పైకి కనిపించేంత ధైర్యం కలిగిన వాళ్ళు కాదు. ఈ యొక్క కుంభరాశి వారికి ఎవరైతే దగ్గరగా ఉంటారో, క్లోజ్గా ఉంటారో వారికే అర్థమవుతుంది. ఏదైనా కానీ ఒక మనిషికి ఎడిక్ట్ అయ్యారనుకోండి, ఆ మనిషి తనతో రోజు మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటారు. అదే ఆ మనిషి ఒక్కరోజు కనుక మాట్లాడకుండా కొంచెం తన పనిలో తను బిజీగా ఉంటే ఏం ఆలోచిస్తారంటే వీళ్ళు, నన్ను నెగ్లెక్ట్ చేశారు, నన్ను వదిలేశారు, నా మీద ప్రేమ పోయింది, నన్ను పట్టించుకోవడం లేదు అని అలా డీప్ థింకింగ్ అనేది ఉంటుంది. ఇది 100% కరెక్ట్ అయితే కింద 100% కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. అలా ఓవర్ థింకింగ్ వల్ల ఎన్నో నష్టాలు కుంభరాశి వారికి. ఇటు మానసికమైన సమస్యలు, ఇటు ఫ్యామిలీ మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోవడం, దీనివల్ల తలనొప్పి రావడం, మైగ్రేన్ నొప్పి రావడం, సరిగా నిద్ర పట్టకపోవడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఆ ఓవర్ థింకింగ్ని అధిగమించబోతున్నారు. దానికి కారణం కొన్ని రకాలుగా మీరు నేర్చుకున్న అనుభవాల ఆధారంగా మీకు మీరే రియలైజ్ అయ్యి ఇది కరెక్ట్ కాదు, ఇలా ఉండకూడదు, ఇది నాకు నష్టాన్ని చేస్తుంది అన్న ఉద్దేశాన్ని మీ మనసులో మీరు ఏర్పరచుకొని దాని నుంచి పూర్తిగా బయటపడే ప్రయత్నం మీరు చేయబోతున్నారు. ఇది మీ జీవిత పరంగా మీకు మీరు తెచ్చుకుంటున్న గొప్ప మార్పు కాబట్టి ఇది ఖచ్చితంగా అదృష్టకరమైన మార్పు. కాబట్టి ఇది మీ యొక్క లైఫ్లో సెకండ్ అదృష్టం అన్నమాటని గుర్తుంచుకోండి. ఇక దీనితో పాటుగా P అనే వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఆ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే కనుక, ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని మాయ మాటలతోటి మోసం చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారు, మిమ్మల్ని వాడుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. అది మనిషి పరంగానైనా డబ్బు పరంగానైనా వారికి తగ్గట్లుగా వారికి అనుగుణంగా మిమ్మల్ని మలుచుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ మంచితనం అనే ముసుగు వేసుకొని మీ వెనక గోతులు తవ్వి ఆ గోతిలో మిమ్మల్ని పడవేయాలి అని చెప్పి చూస్తున్నారు.
కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు పి అనే అక్షరం ఉన్న వ్యక్తితో చాలా అంటే చాలా నష్టాలు మీరు గతంలో అనుభవించారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో మీరు కొన్ని మార్పులు అనేవి చూస్తూ ఉన్నారు. అది వారు మంచితనం అనే ముసుగు వేసుకొని ఆడుతున్న నాటకాన్ని చూస్తున్నారే తప్ప నిజాన్ని అయితే మీరు చూడడం లేదు. భవిష్యత్తులో అది నిజమని నమ్మితే కొన్ని నష్టాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా జరుగుతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందరూ పి అనే అక్షరం ఉన్న వాళ్ళు ఇక్కడ చెడ్డవారని చెప్పి నేను చెప్పడం లేదండి. మీకు మీ అనుభవం ద్వారా మీకు పరిచయం ఉన్న వ్యక్తులలో మీకు ఇది అంటే ఈ పి అనే అక్షరం ఉన్నవారైతే రక్త సంబంధికులు కాదు, మీకు స్నేహితులలోనైనా కానీ, మీ యొక్క ఉద్యోగం చేసే దగ్గర మీ తోటి ఉద్యోగులైనా కానీ, లేదా మీ ఇరుగు పొరుగు వారిలో కానీ, మీకు పరిచయం ఉన్నవారు కానీ, మీ యొక్క సన్నిహితులలోనైనా కానీ, మీ యొక్క బంధువులలోనైనా కానీ ఈ పి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు కొంత పరిచయం ద్వారా వారి మంచివారా చెడ్డవారా, వీరి వల్ల నేను ఏదన్నా లైఫ్లో గతంలో నష్టపోయానా, లేదా వీరి వల్ల నాకు ఏదన్నా నష్టం జరిగిందా, ఇటువంటివన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోండి. కానీ అంత గుడ్డిగా కూడా నమ్మకండి. నమ్మితే మాత్రం మీరు ఊహించనటువంటి పెద్ద ట్విస్ట్ అనేది మీ జీవితంలో జరుగుతుంది. అది మంచి ట్విస్ట్ అని చెప్పి అనుకోవద్దు, చెడ్డ ట్విస్ట్. కాబట్టి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. అన్ని రాసుల్లో కల్లా కుంభరాశి వారిది చాలా చాలా ప్రత్యేకమైన రాశి. వారు ఎదుటి వారి యొక్క మొహాన్ని చూసి వీరు ఎందుకు నా దగ్గరికి వచ్చారు, ఏం మాట్లాడటానికి వచ్చారు, వీరు నా నుంచి ఏం కోరుకుంటున్నారు, ప్రతీది కూడా అంచనా వేయగలిగే శక్తి ఉంటుంది కుంభరాశి వారికి. దాన్ని బట్టి మీకు ఎవరు మంచి చేయబోతున్నారు, ఎవరి వల్ల చెడు జరగబోతుంది అని కూడా మీరు ఖచ్చితంగా అంచనా వేయగలరు. కాబట్టి ఆ వ్యక్తి నుంచి మీరు కాస్త దూరంగా ఉంటేనే ఆ వ్యక్తి ద్వారా జరగబోయే నష్టాల నుంచి బయటపడగలుగుతారు. దానివల్ల మీకు ధనం కూడా కలిసి వస్తుంది. ఎప్పుడైతే జీవితంలో మనం ఒక అడుగు రాంగ్ వైపు వేస్తామో ఆటోమేటిక్గా రెండో అడుగు కూడా రాంగ్ వైపే వేస్తుంది. కాబట్టి దానివల్ల మనకి నష్టం జరుగుతుంది. అలా కాకుండా కరెక్ట్ రూట్లో మనం అడుగు వేస్తే రెండో అడుగు కూడా కరెక్ట్ రూట్లోనే పడుతుంది. దానివల్ల మనకి లాభం అనేది జరుగుతుంది. ఇవన్నీ ఆధారంగా తీసుకొని కుంభరాశి వారు దానికి తగ్గట్లుగా ముందుకు వెళ్ళండి. మీకు దిష్టి దోషం ఎక్కువ అండి. రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకోండి. అంతేకాకుండా కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎప్పుడైనా కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు ఈశ్వరునికి అభిషేకాన్ని చేయండి మీ చేతులతో. కుదరకపోతే పంతులు గారికి ఇచ్చైనా కానీ అభిషేకాన్ని చేయించుకోండి. ఇలా చేస్తే మీ జీవితంలో గ్రహ దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి.
అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. అర్థమైంది కదండి? మరి కుంభరాశి వారికి ఈ వీడియో పూర్తిగా కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరికి దూరంగా ఉండాలి, వచ్చే అదృష్టాలు ఇవన్నీ కూడా తెలిసాయి అని చెప్పి అనుకుంటున్నాను. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో మీకు అన్నింటి పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పరంగా అన్నింటి పరంగా బాగుంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. సంతాన భాగ్యం కోసం ఎదురు చూసే వాళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. ఏవైతే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని ఫస్ట్ క్లియర్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఓవరాల్గా అయితే ఈ 3 రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి ఈ 3 రోజులు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్నింటి పరంగా కూడా బాగుంటుంది. కాస్త ఓవర్ థింకింగ్ తగ్గించుకోండి, ఓవర్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవ్వకండి. అంతేకాకుండా యాంగ్జైటీ అనేది కాస్త తగ్గించుకొని కాస్త ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అన్నింటి పరంగా కూడా మీకు సక్సెస్ ఉంటుంది. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మరి కొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.